హాయ్ అండి, కలబందను మనం నిల్వ ఉంచుకోవాలి అంటే ఎలాగా ప్రాసెస్ అన్నది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందు ఆ కలబంద మట్టను తెచ్చేసేసుకొని చక్కగా ఇలాగా క్లీన్ చేసేసుకుందాం. పైన పెచ్చంతా తీసేసేసి తర్వాత ఆ గుజ్జునంతటినీ కూడా మిక్సీలో వేసి చక్కగా మెత్తగా లిక్విడ్ లాగా చేసిన తర్వాత ఈ విటమిన్ క్యాప్సిల్స్ ఉంటాయి కదండి, అవి తెచ్చేసుకొని ఒక 5-6 దాంట్లో వేసేసుకోవడమే. తర్వాత మెత్తగా జ్యూస్ లాగా పట్టేసేసుకొని చక్కగా దాన్ని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఫేస్కైనా అప్లై చేసుకోవచ్చు, హెయిర్కైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా నిల్వ చేసుకోవచ్చు. మనం బయట కొన్నవైతే కొన్ని కెమికల్స్ అవి కలుస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా మన ఇంట్లో ఉన్నదైతే చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనకి కూడా ఏ ఎఫెక్ట్స్ రావని అయితే అనుకుంటూ ఉంటాం మనం. ఇదిగోండి, అప్పుడప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసేసి నేనైతే ఇలా బౌల్లో కొద్ది కొద్దిగా వేసేసి మా అమ్మాయికి హెయిర్కి పట్టిస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి నేను ఫేస్కి కూడా పట్టించుకుంటూ ఉంటాను. బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయొచ్చు. Thank you, thank you for watching.